నమస్తే, welcome to focus. Aadhaar card భారతీయులకు ఆధారమైపోయింది. ప్రభుత్వ పథకాలు పొందాలన్నా, సిమ్ కార్డు కొనాలన్నా ఇలా ప్రతి దానికి ఆధార్ అడుగుతున్నారు. అదే టైంలో ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ను తీసుకొచ్చారు. దీనిని వాడుకొని సైబర్ నేరగాళ్లు చెలరేగిపోతున్నారు. ఆధార్ డేటా సురక్షితంగా లేదనే హెచ్చరికలు నిజమవుతున్నాయి. ఎవరి వ్యక్తిగత వివరాలు వారికే ముప్పుగా మారుతున్నాయి. ఆధార్తో లింక్ అయిన బ్యాంక్ ఖాతాలను గుల్ల చేస్తున్నారు సైబర్ కేటుగాళ్లు. ట్రాన్సాక్షన్స్ అన్నీ ఆన్లైన్లో చేస్తూ ఉండడంతో సైబర్ నేరగాళ్ల పంట పండిపోతోంది. నిమిషాల్లో బురిడి కొట్టించి బాధితులు తేరుకునే లోపు లక్షల రూపాయలు వారి ఖాతాల్లోకి మళ్లించుకొని కోట్లలో ఆస్తులు కూడబెట్టుకుంటున్నారు. పొట్ట చించే అక్షరం ముక్క కూడా రాని ఈ సైబర్ నేరగాళ్లు ఏకంగా కోటీశ్వరులైపోతున్నారు. ఆధార్ బయోమెట్రిక్తో జరుగుతున్న మోసాలు ఇప్పుడు ఎక్కువైపోయాయని పోలీసులు గుర్తించారు.
రోజురోజుకి టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతుంది. ప్రతి విషయాన్ని టెక్నాలజీ సులభతరం చేసేసింది. అలాగే బ్యాంకు మోసాలు, ప్రజల వద్ద నుంచి డబ్బు దొంగలించే పద్ధతులు కూడా టెక్నాలజీ వల్ల చాలా ఈజీ అవుతున్నాయి. ఇప్పుడు రోజుకో కొత్త మోసం వెలుగు చూస్తుంది. ఏదైతే భద్రం అనుకుంటున్నారో ఆ వివరాలు ఆ టెక్నాలజీతోనే మోసగాళ్లు బ్యాంకు ఖాతాలను ఖాళీ చేస్తున్నారు. ఈ మధ్య బాగా వినిపిస్తున్న మోసం ఆధార్ వివరాలతో డబ్బు డ్రా చేయడం. ఈ విధానంలో చాలా మంది బ్యాంకు ఖాతాలను ఖాళీ చేస్తున్నారు సైబర్ కేటుగాళ్లు. ఆధార్ కార్డ్ ప్రస్తుతం భారతీయుల ప్రధాన గుర్తింపు కార్డుగా మారింది. అలాగే ప్రజలను మోసం చేయడానికి మోసగాళ్లకు ఇదిప్పుడు ఆయుధంగా మారింది. దేశంలో ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ని ఉపయోగించడం వల్ల జరుగుతున్న సైబర్ మోసాల కేసులు పెరుగుతున్నాయి. ముఖ్యంగా ABC category నగరాల్లోని ప్రజలు తాము కష్టపడి సంపాదించిన డబ్బు పోగొట్టుకుంటున్నారు. ఈ కేసులన్నీ ఆంధ్రప్రదేశ్లోని కడప, తెలంగాణలోని హైదరాబాద్, బీహార్లోని నవాదా, రాజస్థాన్లోని భరత్పూర్, హర్యానా, బెంగాల్, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లోని చిన్న నగరాలు, పట్టణాలతో ముడిపడి ఉన్నాయి. ఇవే కాకుండా మహారాష్ట్ర, గుజరాత్, జార్ఖండ్ సహా ఇతర రాష్ట్రాలు కూడా ఈ లిస్టులో ఉన్నాయి. Reserve Bank Unique Identification Authority of India guidelines అనుసరించి ఆ మధ్య National Payments Corporation of India ద్వారా ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ అమల్లోకి వచ్చింది. AEPS Aadhaar card హోల్డర్లను నగదు డిపాజిట్ చేయడానికి, విత్డ్రా చేయడానికి, బ్యాలెన్స్ చెక్ చేయడానికి, Aadhaar to Aadhaar fund transfer నిర్వహించడానికి, ట్రాన్సాక్షన్ల అథెంటిఫికేషన్ BHIM ఆధార్ని ఉపయోగించి పేమెంట్స్ చేసే ఆప్షన్స్ ఉన్నాయి. మైక్రో ATM ట్రాన్సాక్షన్లు సులభతరం చేయడం, ఒక్కో ట్రాన్సాక్షన్కి 10,000 రూపాయల వరకు, మొత్తంగా రోజుకు 50,000 రూపాయల వరకు విత్డ్రా చేసుకునే అవకాశం కల్పిస్తుంది. ఇది తెలియకుండానే ఒక వల్నరబిలిటీని బహిర్గతం చేస్తుంది. వివిధ సోర్సెస్ నుంచి దొంగలించిన ఫింగర్ ప్రింట్ డేటాను నిజమైన ఫింగర్ ప్రింట్ల తరహాలో ఉపయోగిస్తున్నారు. సాధారణంగా ప్రతి వినియోగదారుడు తమ బ్యాంక్ ఖాతాకు ఆధార్ కార్డుని తప్పనిసరిగా లింకు చేయాల్సి ఉంటుంది. కొత్తగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి అంటే ఆధార్ తప్పనిసరిగా ఉండాల్సిందే. సాధారణంగా బ్యాంకుకు వెళ్లి ఖాతా నుంచి డబ్బు డ్రా చేయొచ్చు, ATM ద్వారా డ్రా చేయొచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా మనీని ట్రాన్స్ఫర్ చేయొచ్చు. కానీ ఇంకో ఆప్షన్ కూడా ఉంది.
అదే కొత్తగా తీసుకొచ్చిన ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్. ఇందులో account holder Aadhaar number, bank పేరు, ఫింగర్ ప్రింట్ ఇచ్చి డబ్బును డ్రా చేయొచ్చు. అందుకోసం బిజినెస్ కరస్పాండెంట్ని కలిసి ఆధార్ వివరాలు, బయోమెట్రిక్ ఇవ్వాల్సి ఉంటుంది. అలా చేయడం ద్వారా ఖాతా నుంచి డబ్బుని డ్రా చేసుకోవచ్చు. ఈ విధానాన్ని రిమోట్ విలేజెస్, బ్యాంకులు దగ్గరలో లేని గ్రామాల్లో ఖాతాదారులకు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు National Payments Corporation of India తీసుకొచ్చింది. నిజానికి ఇది చాలా సెక్యూర్డ్ మనీ విత్డ్రా విధానం. కానీ ఒక చిన్న పొరపాటు మీ బ్యాంక్ ఖాతాని ఖాళీ చేస్తుంది. మీరేదైనా కేవైసీ చేయాలి అనగానే టక్కున ఆధార్ ఇచ్చేస్తూ ఉంటారు. అలాగే అక్కడే మీ బ్యాంకు వివరాలు, మొబైల్ నెంబర్ కూడా రాసిస్తూ ఉంటారు. మీరు బయట ఎక్కడన్నా మీ ఆధార్, ఫింగర్ ప్రింట్ ఇస్తున్నారు అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం సమాచారం ఎవరికి ఇస్తున్నామనేది కూడా దృష్టిలో ఉంచుకోవాలి. డేటా చోరీ, డేటా దుర్వినియోగం వల్ల ఈ మోసాలు ఎక్కువగా జరుగుతున్నాయి. చాలా చోట్ల సైబర్ క్రైమ్ విభాగంలో ఏఈపీఎస్ మోసాలు ఎక్కువగా రిజిస్టర్ అవుతున్నాయి. ఇలాంటి రిస్కుల నుంచి ప్రజలను కాపాడేందుకు Unique Identification Authority of India Aadhaar కార్డును లాక్, అన్లాక్ చేయగల ఫీచర్ని తీసుకొచ్చింది. మీ ఆధార్ బయోమెట్రిక్ డేటాను లాక్ చేయడం వల్ల ఇలాంటి మోసాల నుంచి బయటపడొచ్చు. ఆధార్ కార్డును లాక్ చేయడం వల్ల అడిషనల్ సెక్యూరిటీ లభిస్తుంది. బయోమెట్రిక్స్, డెమోగ్రాఫిక్స్, ఓటీపీ లాంటి వివిధ రకాల అథెంటికేషన్ కోసం యుఐడి, యుఐడి టోకెన్, విఐడి సహా ఏదైనా వెరిఫికేషన్ ప్రాసెస్కి ఆధార్ కార్డ్ని అనాథరైజ్డ్ వ్యక్తులు వాడకుండా అడ్డుకుంటుంది. పెరుగుతున్న టెక్నాలజీ కొత్త కొత్త మోసాలకు తెరలేపుతుంది. ప్రస్తుతం ఆధార్ కార్డు లేకుండా ప్రస్తుతం ఏ పని జరగడం లేదు. ప్రభుత్వ ప్రయోజనాలు పొందడానికి, ఐడెంటిఫికేషన్ కోసం, బ్యాంకు పనులు వంటివి చాలా అవసరాలకు ఆధార్ కార్డ్ తప్పనిసరి అయింది. ఆధార్ ఐడెంటిఫికేషన్ అడ్రస్ ప్రూఫ్గా పనిచేస్తుంది. ఇదే అదునుగా చేసుకుని నయా మోసానికి తెరలేపారు ఆన్లైన్ కేటుగాళ్లు. ఆధార్ కార్డ్ ఎనేబుల్ పేమెంట్ సిస్టంతో ఏమాత్రం తెలియకుండా బ్యాంక్ ఖాతా నుంచి ఎంచక్కా డబ్బు కాజేస్తున్నారు. అదేంటి, మన అకౌంట్లో డబ్బు విత్డ్రా చేయాలంటే వెంటనే మన ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుందిగా. ఆ ఓటీపీ ఎంటర్ చేయకుండా ఎవ్వరూ మన అకౌంట్లో డబ్బులు విత్డ్రా చేయలేరు అనుకోవద్దు. అలాంటి భ్రమలు అసలే వద్దు. ఇదే అందరూ చేస్తున్న పొరపాటు. తస్మాత్ జాగ్రత్త. ఎలాంటి ఓటీపీ గానీ విత్డ్రా మెసేజ్ కానీ రాకుండా చేస్తూ మీ డబ్బు కాజేస్తున్నారు మోసగాళ్లు. ఆధార్ కార్డ్ ఎనేబుల్ పేమెంట్ సిస్టమ్ ద్వారా ఆధార్కు మీరిచ్చిన వేలిముద్రను నకిలీ చేసి సొమ్ము చేసుకుంటున్నారు. క్రమంగా వేలాది మంది ఈ ఉచ్చులో పడిపోతున్నారు. ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టంలో కొన్ని సాంకేతిక లోపం కారణంగా ఇది జరుగుతోంది. డాక్యుమెంట్లలో ఆధార్ కార్డ్ నెంబర్ని ఉపయోగించడం తప్పనిసరి కాదు. నిజానికి ఆధార్ను నిర్దిష్ట పరిస్థితుల్లో మాత్రమే ఉపయోగించాలని చట్టం చెబుతుంది. బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయడం, మొబైల్ సిమ్ కార్డ్ కొనుగోలు చేయడం, స్కూల్ అడ్మిషన్, ప్రైవేట్ కంపెనీలలో ఆధార్ కార్డుకు బదులుగా driving licence, PAN card, voter ID card, ration card లాంటి ఇతర గుర్తింపు కార్డులను ఉపయోగించుకోవచ్చు. ఏవైనా డాక్యుమెంట్లను పబ్లిక్గా ఉంచాల్సి వస్తే వాటిలో పూర్తి ఆధార్ నెంబర్ను కాకుండా చివరి 4 అంకెలు మాత్రమే ఉపయోగించాలి. ఒకే డాక్యుమెంటుపై ఆధార్ నెంబర్, వేలిముద్ర, పేరును ఉపయోగించకూడదు. ఒకసారి ఆధార్ కార్డ్ వాడిన తర్వాత లాక్ చేసుకోవచ్చు. యుఐడిఏఐ వెబ్సైట్లో కార్డుని లాక్ లేదా అన్లాక్ చేసే సదుపాయం ఉంటుంది. యాప్ ద్వారా కూడా ఆధార్ కార్డుని లాక్ చేసుకోవచ్చు. స్మార్ట్ ఫోన్లో మా ఆధార్ యాప్ డౌన్లోడ్ చేసి ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్తో సైన్ అప్ కావాలి. ఆధార్ వివరాలు వెరిఫై చేసి lock your biometric data using app అనే ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. అవసరమైనప్పుడు యాప్ను ఉపయోగించి బయోమెట్రిక్లను అన్లాక్ చేయవచ్చు. యాప్ ఆధార్ నెంబర్ను లాక్ చేసే ఆప్షన్ కూడా అందిస్తుంది. అనాథరైజ్డ్ యాక్టివిటీలకు ఆధార్ నెంబర్, ఓటీపీని ఉపయోగించకుండా ఆన్లైన్ సర్వీసులను నిరోధిస్తుంది.
కొన్ని కండిషన్స్ కూడా పెట్టి మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 7 లోపు మాత్రమే ఇది తీసుకోవడానికి ఆస్కారం ఉంది. ఒకవేళ ఈవినింగ్ 7 తర్వాత తీసుకోవాలన్నా ఖచ్చితంగా ఓటీపీ అనేది కంపల్సరీ అవసరం ఉంటుంది. అయితే దీనికి మిస్యూజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని మిస్యూజ్ కాకుండా కూడా దానిలో బ్యాంక్ వాళ్ళు కొన్ని ఫెసిలిటీస్ ఇచ్చారు. మీ యొక్క మొబైల్లో ఎం ఆధార్ అనే ఒక యాప్ను ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే మీ ఆధార్ కార్డు మీ యొక్క ఫింగర్ ప్రింట్ ద్వారా దాన్ని ఒకసారి యాక్సెస్ తీసుకున్న తర్వాత దాంట్లో సెట్టింగ్స్లోకి వెళ్తే బయోమెట్రిక్స్ అనే సెట్టింగ్స్ ఉంటుంది. దాన్ని మీరు లాక్ చేసుకోవాలి. డిఫాల్ట్ అన్లాక్ ఉంటుంది. దాన్ని లాక్ చేసుకున్నట్లయితే ఎవరు మీ యొక్క ఫింగర్ ప్రింట్ ద్వారా డబ్బులు తీసుకోవడానికి ఆస్కారం ఉండదు. ఇన్ కేస్ మీకు అవసరం అనుకున్నా కూడా మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మాత్రమే మళ్ళీ మీరు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఆధార్ దుర్వినియోగాన్ని అడ్డుకోవడానికి Unique Identification Authority of India కొన్ని ఫీచర్స్ అందిస్తుంది. ఆధార్ కార్డ్ హోల్డర్లు ఆధార్ అథెంటికేషన్ హిస్టరీని సులువుగా తెలుసుకోవచ్చు. అంటే తమ ఆధార్ కార్డును ఎక్కడ ఉపయోగించారో తెలుసుకోవచ్చు. ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే స్కామ్స్టర్ల బారిన పడకుండా తప్పించుకోవచ్చు.
సైబర్ నేరగాళ్లు ప్రజల వ్యక్తిగత వివరాలు, బ్యాంక్ వివరాలు సేకరించి మోసాలకు పాల్పడుతున్నారు. రోజుకో రకమైన మోసాలు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలామంది ఆధార్ కార్డు హోల్డర్స్ కొత్త స్కామ్ గురించి షేర్ చేసుకుంటున్నారు. బాధితుల బ్యాంక్ అకౌంట్లను స్కామర్లు ఖాళీ చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఓటీపీ అథెంటికేషన్ అవసరం లేని ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టంలోని లొసుగును ఉపయోగించుకొని డబ్బులు కొల్లగొడుతున్నారు స్కామ్స్టర్లు.
కాదేది కవితకు అనర్హం అన్నట్లుగా మోసాలకు అలవాటు పడిన కేటుగాళ్లు ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టడం లేదు. ఒకప్పుడు చదువు రాని వారిని వేలిముద్రగాళ్లు అంటూ హేళన చేసేవారు. ఇప్పుడు ఎంత చదువుకున్నా అన్నింటికీ వేలిముద్రలే దిక్కు. మన వేలిముద్రల్లోనే మన గుట్టంతా దాగి ఉంది. అందుకే సైబర్ కేటుగాళ్లు కేంద్ర ప్రభుత్వం హై సెక్యూరిటీతో జారీ చేసిన ఆధార్ని కూడా వదిలిపెట్టడం లేదు. ఆధార్ నమోదు సమయంలో ఇచ్చిన ఫింగర్ ప్రింట్స్ కి నకిలీవి క్రియేట్ చేసి కోట్లు కొల్లగొడుతున్నారు. ఆ మధ్య కోల్కతాలో పోలీసులు ఈ ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్స్ సిస్టమ్ ఫ్రాడ్ కి సంబంధించి ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఫింగర్ ప్రింట్ క్లోన్ చేసి ఈ మోసాలు చేస్తున్నట్లు గుర్తించారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏఈపీఎస్ మోసాలు నమోదయ్యాయి. ఇటీవలి కాలంలో ఈ విధానం ద్వారా మోసాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ నేరాలకు పాల్పడుతున్న ఓ ముఠాను గతంలో కడప జిల్లాకు చెందిన పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. ఆధార్ వివరాలతో బ్యాంకు ఖాతాల్లోని నగదును ఎంచక్కా ఉన్న చోటు నుంచి కోట్లు కాజేస్తున్నారు. ఫింగర్ ప్రింట్ డూప్లికేట్ చేయడం ద్వారానే ఇదంతా సాధ్యమవుతోంది.
ఈ ఆధార్ ఎంత యూస్ఫుల్ ఉందో అంత దుర్వినియోగం కూడా అవుతుంది. దీన్ని ఎక్కడంటే అక్కడ మనము ఎవరికంటే వాళ్ళకు ఓటీపీ కానీ ఫింగర్ ప్రింట్ ఎక్కడ అడిగినా ఇవ్వద్దు. జిరాక్స్ కూడా ఎక్కడంటే అక్కడ ఇవ్వకూడదు. ఎందుకంటే ఈ ఆధార్ని బేస్ చేసుకొని ప్రతి ఒక్క క్రైమ్ లింక్ అయి ఉంటుంది. తెలియని వాళ్ళు, చదువు రాని వాళ్ళు మెయిన్గా మోసపోతున్నారు. దీన్ని కొంచెం మనం కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా పెట్టి ప్రతి చోట ఈ తెలుగు మాస్ పీపుల్కి ఏమవుతుందంటే ప్రతి పథకం ఆధార్తోని వస్తుందని ఎక్కడంటే అక్కడ ఇస్తున్నారు. కానీ దీనివల్ల మనకు లాసెస్ ఎక్కువ ఉన్నాయి.
ఏం జరుగుతుందో అర్థం కాదు. ఎక్కడి నుండి ఆపరేట్ చేస్తున్నారో అస్సలు అంతు చిక్కదు. నిమిషాల్లో అకౌంట్లోని సొమ్మంతా ట్రాన్స్ఫర్ అయిపోతోంది. గుడ్డిగా ఏదో ఒక ఫోన్ నెంబర్ వారికి తగులుతుంది. ఆ ఫోన్ నెంబర్లోని వ్యక్తి 2 నిమిషాలు మాట్లాడితే చాలు, 4వ నిమిషంలో బ్యాంకు నుంచి మనకు మెసేజ్ వస్తుంది. అది చూడగానే బ్యాంకుకి, పోలీస్ స్టేషన్ కి పరుగులు పెట్టాల్సిందే. మీ పేటీఎం అకౌంట్ కి కేవైసీ అప్డేట్ చేయాలంటూ మాట్లాడతారు. పొరపాటున వారికి ఆధార్ డీటెయిల్స్ చెప్తే మరు నిమిషంలో పేటీఎం అప్డేట్ అయిందా లేదా చెక్ చేయాలి. ఒక్క రూపాయి అకౌంట్లో డిపాజిట్ చేయమంటారు. చెక్ చేసి చెబితే మనకే మంచిది కదా, అందులోనూ వారు వేయమన్నది ఒక్క రూపాయే కదా అనుకుంటూ ట్రాన్స్ఫర్ చేసేస్తారు. అప్పటికే రెడీగా ఉన్న ముఠా సభ్యులు ఇలా 1 రూపీ డిపాజిట్ అవుతుందో లేదో ఒకడు ఫోన్లో ఆ మాట ఈ మాట మాట్లాడుతూ టైంపాస్ చేస్తూ ఉంటాడు. ఇంతలో పక్కనే ఉన్న గ్యాంగ్లోని మరో ముగ్గురు చకాచకా ఈ ఫోన్ నెంబర్ అతని పేటీఎం నుండి షాపింగ్లు చేసేస్తారు. అతను కాల్ కట్ చేసి చూడగానే ఎక్కడెక్కడ షాపింగ్ జరిగింది, ఎంత సొమ్ము బ్యాలెన్స్ ఉన్నాయన్న మెసేజ్ వస్తుంది. ఇది ఇప్పుడు సైబర్ నేరగాళ్ల స్టైల్. సైబర్ నేరగాళ్లపై ఆరా తీసిన పోలీసులకు విస్తుపోయే నిజాలు తెలిసాయి. పొట్ట చించితే అక్షరం ముక్క రాదు, అంతా 10th fail. కానీ వారి చేతివాటం చూసిన బ్యాంకులు, పోలీసులు మాత్రం టెక్నికల్ ఎక్స్పర్ట్స్ అనుకున్నారు. తీరా పోలీసులకు చిక్కాక చదివింది తక్కువ చదువులే అయినా సైబర్ నేరాలు చేయటంలో కొన్ని గ్యాంగ్స్ ఎక్స్పర్ట్స్ అని గుర్తించారు. జస్ట్ ఇంగ్లీష్ మెసేజ్ ని రిసీవ్ చేసుకొని ఫార్వర్డ్ చేయగలిగితే చాలు, సైబర్ నేరగాళ్లకు ఉద్యోగం వచ్చినట్టే. ఇలా సైబర్ క్రైమ్ ద్వారా కొట్టేసిన సొమ్మంతా నిమిషాల్లో ఖర్చు చేసేస్తూ ఉంటారు. కోట్ల రూపాయలు కూడబెట్టుకుంటున్న సైబర్ నేరగాళ్ల నుంచి డబ్బులు రికవరీ చేయడం కష్టంగా మారిపోయింది. పోలీసుల దర్యాప్తులను సైతం వీరు వంట పెట్టేసుకున్నారు. ఇప్పుడు ప్రతి పనికి ఆధార్ నెంబర్ మస్ట్ కావడంతో సైబర్ నేరగాళ్ల దృష్టి ఆధార్ మోసాలపై పడింది. ఆధార్ బయోమెట్రిక్, ఐరిస్లను కూడా సైబర్ నేరగాళ్లు కొట్టేస్తున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి ఆధార్ వివరాలు అడిగినప్పుడు ఏ మాత్రం ఆదమరిచినా ఖాతా ఖాళీ కావడం ఖాయం. ఈ ఆధార్ కాన్ఫిడెన్షియల్స్ పై పార్లమెంట్లో కూడా చర్చ జరిగింది. అయినా ఎవరూ ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండిపోయారు. కొన్ని వెబ్సైట్లలో ఆధార్ అప్డేషన్ అవైలబుల్ అంటూ ప్రకటనలు ఇస్తారు. వాటిని చూసి ఆధార్ సెంటర్ దాకా వెళ్లడం ఎందుకు అనుకుంటున్న జనం తమ రహస్య సమాచారాన్ని అందులో ఎంటర్ చేస్తున్నారు. దీంతో వేలి ముద్రలు, ఐరిస్ లాంటివి కూడా సైబర్ నేరగాళ్ల చేతుల్లోకి చేరిపోతున్నాయి.
ఇది ఆధార్ ఎక్కడ పడితే అక్కడ ఎవరు అడిగినా ఇవ్వకూడదు. మెయిన్ వాళ్ళకి దేనికి సంబంధించింది, ఆధార్ కార్డు దేనికి ఇస్తున్నాం, ప్లస్ వాళ్ళ ఏమంటారు దేనికి యూజ్ చేస్తారు ఫస్ట్ తెలుసుకున్న తర్వాతనే ఎవరికైనా ఇవ్వాలి. ఎవరు పడితే వాళ్ళకి ఆధార్ కార్డు ఇవ్వకూడదు. ఆధార్ కార్డు తెస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తుంది అందరికి. ఎట్లా అంటే మీ బయోమెట్రిక్ నీకు మీకు ఏమంటారు మీకు తెలియకుండా కూడా వాళ్ళు హ్యాక్ చేసి మీ అమౌంట్ మీ అకౌంట్లో ఏమున్నా క్లియర్ మొత్తం ఏమంటారు మొత్తం తీసేసుకుంటారు.
సైబర్ నేరగాళ్లు ఎప్పుడు ఎలా దోచేస్తారో తెలీదు. సైబర్ నేరాలపై ఎంత అవగాహన కల్పించినా, ఎంత అలర్ట్ గా ఉన్నా క్షణాల్లో పప్పులో కాలేస్తుంటారు. పెద్దగా చదువుకోని ఓ మహిళకు ఆన్లైన్ లావాదేవీల గురించి ఏం తెలియదు. క్లాస్లకు ఇబ్బంది అవుతుందనుకున్న కూతురు ఆన్లైన్ షాపింగ్ లో ఇయర్ ఫోన్స్ ఆర్డర్ చేసుకుంది. ఆ మరుసటి రోజు వచ్చిన ఓ ఫోన్ కాల్ ఆ అమ్మాయిని ఎగిరి గంతేసేలా చేసింది. ఇయర్ ఫోన్స్ షాపింగ్ చేసినందుకు మీకు మహీంద్రా XUV car gift గా వచ్చింది. గిఫ్ట్ కావాలా క్యాష్ కావాలా అని అడగడంతో అప్పటికే తండ్రి చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న తల్లికి సాయం అవుతుంది అనుకొని కారొద్దు క్యాష్ కావాలి అని చెప్పింది. ఆధార్ డీటెయిల్స్ తో పాటు బ్యాంకు ఖాతా వివరాలు అన్నీ చెప్పేసింది. అమ్మాయి ఇచ్చిన డీటెయిల్స్ తో ఆమె ఆధార్ కు లింక్ అయి ఉన్న ఫింగర్ ప్రింట్స్ తో పాటు ఐరిస్ ని కూడా తమ ఆధీనంలోకి తీసుకున్నారు సైబర్ నేరగాళ్లు. ఆమె అకౌంట్ లో ఉన్న 28 లక్షల రూపాయలు కాజేశారు. అప్పటికే ఆ అమ్మాయి సెల్ ఫోన్ ని హ్యాక్ చేసిన సైబర్ నేరగాళ్లు ఆమె ఆధార్ నెంబర్ తో లింక్ అయి ఉన్న మరో అకౌంట్ లో నుంచి 5 లక్షలు కూడా తమ అకౌంట్ లోకి మళ్లించుకున్నారు. తల్లికి డబ్బు అవసరమై ఓ రోజు బ్యాంకుకు వెళ్తే అకౌంట్ లో జీరో బ్యాలెన్స్ చూపించింది. కంగు తిన్న ఆ మహిళ కూతురుని గట్టిగా అడిగితే నిజం చెప్పింది. వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది మహిళ. తన భర్త చనిపోతే వచ్చిన బెనిఫిట్స్ సొమ్మంతా పోయిందని రోధించడంతో రాచకొండ పోలీసులు కేసుని ఛాలెంజ్ గా తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేశారు. బీహార్ కు చెందిన రాజేష్ కుమార్ మహతో అనే సైబర్ నేరగాడు ఈ నేరానికి పాల్పడినట్లు గుర్తించారు. నిందితుడిని అరెస్ట్ చేశారు సైబర్ క్రైమ్ పోలీసులు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో 4 కేసులు, హైదరాబాద్ కమిషనరేట్ లో 6 కేసులు, సైబరాబాద్ లో 7, ఆసిఫాబాద్, నిర్మల్, సూర్యాపేట్, ఢిల్లీ, ఝాన్సీలో ఒక్కో కేసు, మొత్తంగా 23 సైబర్ క్రైమ్ కేసుల్లో రాజేష్ కుమార్ మహతో నిందితుడు అని తేల్చారు. అతడి నుంచి 33 లక్షల రూపాయలు సీజ్ చేయడంతో పాటు 3.5 లక్షల నెట్ క్యాష్, 4 మొబైల్ ఫోన్స్, 5 బ్యాంక్ పాస్బుక్లు, 100కు పైగా ఆధార్ కార్డ్స్, పాన్ కార్డ్స్ ని స్వాధీనం చేసుకున్నారు. దోచుకున్న సొమ్ముతో నిందితుడు ఒక జేసీబీ, ట్రాక్టర్ కొని బీహార్లో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అని పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ స్కామ్లు తరచుగా సైబర్ కేఫ్లు, జిరాక్స్ షాప్లు, హోటళ్లు వంటి వాటి కేంద్రంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఆధార్ నెంబర్స్ ని దొంగిలించవచ్చు. తర్వాత స్కామర్స్ బాధితుడి బ్యాంక్ వివరాల కోసం ప్రయత్నిస్తారు. ఆ తర్వాత AEPS scam కోసం భూమి రిజిస్ట్రీ కార్యాలయాల వంటి అథెంటికేషన్ కోసం ఫింగర్ ప్రింట్స్ ని ఉపయోగించే వివిధ సోర్సెస్ నుంచి ఫింగర్ ప్రింట్ డేటా సేకరిస్తారు. ఇలా దొంగిలించిన ఫింగర్ ప్రింట్ డేటాను సింథటిక్ థంబ్స్ పైకి ప్రింట్ చేస్తారు. ఈ వివరాలతో AEPS transactions నిర్వహిస్తారు. ఈ మోసం నుంచి రక్షించుకోవడం చాలా ముఖ్యం. ప్రజలు అప్రమత్తంగా లేకుంటే క్షణాల్లో ఇలాంటి మోసాలు జరుగుతాయని పోలీసులు హెచ్చరిస్తున్నారు. సీక్రెట్ గా ఉండాల్సిన ఆధార్ వివరాలను ముక్కు మొహం తెలియని వాళ్లకు షేర్ చేయడం వల్లే మోసాలకు ఆస్కారం దొరుకుతుంది. గిఫ్ట్ వచ్చింది, క్యాష్ ప్రైజ్ వచ్చింది, మీ కేవైసీ అప్డేట్ చేయాలంటూ వచ్చే ఫోన్ కాల్స్ ని ఏ మాత్రం ఎంటర్టైన్ చేయకుండా వెంటనే డిస్కనెక్ట్ చేయడం మంచిది. మన వివరాలను మనం రహస్యంగా కాపాడుకోవాల్సిందే. అలా చేయగలిగితేనే ప్రస్తుత సమాజంలో బతకగలం. లేదంటే సైబర్ నేరగాళ్లకు సర్వం సమర్పించుకోవాల్సి వస్తుంది.
ఆధార్లో నిక్షిప్తమైన భారతీయుల బయోమెట్రిక్ వివరాలు సురక్షితం కావన్న ఆందోళన ఎప్పటికప్పుడు నిరూపితమవుతోంది.
టెక్నాలజీ మెరుగవుతున్న సమయంలో సైబర్ నేరగాళ్ల ఆగడాలు మరింత పెరిగిపోతున్నాయి. ఇప్పటివరకు ప్రభుత్వ వెబ్సైట్లను హ్యాక్ చేసిన సైబర్ క్రిమినల్స్ ఇండియన్స్ ఆధార్ వివరాలను హ్యాక్ చేశారు. ఏకంగా 81 కోట్ల భారతీయుల వివరాలు డార్క్ వెబ్లో లీక్ అయ్యాయి. అంతకుముందు 16 కోట్ల మంది డేటాను బహిరంగ మార్కెట్లో అమ్మకానికి పెట్టారు.
ఆధునిక యుగంలో డేటా శక్తివంతమైన సాధనంగా మారింది. అది మంచితో పాటు చెడుకు కూడా దారితీస్తోంది. డేటాతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నా అంతకు మించిన నష్టాలు ఉన్నాయనే మాట మొదట్నుంచి వినిపిస్తోంది. యూజర్ల డేటా సేకరిస్తున్న సంస్థలు ఎథిక్స్ పాటిస్తున్నాయా అంటే అవునని గట్టిగా చెప్పలేని పరిస్థితి ఉంది. ప్రపంచం మొత్తం ఇప్పుడు ఇంటర్నెట్తో అనుసంధానమైంది. కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్స్ మొదలుకొని అనేకానేక ఎలక్ట్రానిక్ పరికరాలు అందులో భాగంగా మారాయి. ఈ డిజిటల్ యుగంలో ఈమెయిల్ ఐడి లేనివారు, వేర్వేరు సోషల్ మీడియాల్లో అకౌంట్లు ప్రారంభించని వారు ఉండరు. అలా అకౌంట్ ప్రారంభించే ప్రతి ఒక్కరి నుంచి వివిధ సంస్థలు విస్తృతంగా డేటా సేకరిస్తున్నాయి. వారి పేరు, వయస్సు, చిరునామా, ఫోన్ నెంబర్, వారి ఇష్టాయిష్టాలు మొదలైనవన్నీ అందులో ఉంటాయి. అయితే ఈ సమాచారాన్నంతా వారు దేనికి వినియోగిస్తున్నారో, ఎందుకు సేకరిస్తారో ఎవరికీ తెలీదు. గూగుల్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ తదితర మాధ్యమాలన్నీ డేటా సేకరణ చేస్తున్నాయి. ఇలాంటి డేటాతో వ్యాపార వాణిజ్య సంస్థలు తమ మార్కెటింగ్ వ్యూహాలను రూపొందించుకోవటం పరిపాటిగా మారింది. పౌరుల డేటా సైబర్ నేరగాళ్ల చేతిలో పడి చాలామంది బ్యాంకు ఖాతాలు ఖాళీ అవుతున్నాయి. ఈ మధ్య ఆధార్ డేటా కూడా లీకైంది. 81 కోట్ల మందికి పైగా డేటా మార్కెట్లోకి చేరింది. తమ వద్ద 81.5 కోట్ల మంది భారతీయుల బయోమెట్రిక్ వివరాలు అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయంటూ డార్క్ వెబ్లో వెలువడ్డ ఒక ప్రకటన భారత ప్రభుత్వాన్నే షాక్ చేసింది. ఇది దేశంలోనే అత్యంత భారీ డేటా చోరీ అని అప్పట్లో ఆందోళన వ్యక్తమైంది. Indian Council of Medical Research వద్ద ఉన్న భారతీయుల వివరాలు సైబర్ దొంగల చేతికి చిక్కినట్టు తెలిసింది. డేటాలో కూడా అనేక రకాలున్నాయి. సాధారణ ప్రజల విషయంలో వ్యక్తిగత సమాచారం, సున్నితమైన సమాచారం, వ్యక్తిగతేతర సమాచారం అని ప్రధానంగా మూడు రకాలు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన డేటా ప్రొటెక్షన్ బిల్లు ప్రకారం ఒక వ్యక్తిని గుర్తించడానికి వీలు కలిగించే డేటాను వ్యక్తిగత సమాచారంగా భావిస్తారు. పేరుతో వ్యక్తిని గుర్తించవచ్చు. అతడి పేరును బహిర్గతపరచటం వ్యక్తిగత సమాచార ఉల్లంఘనగా పరిగణిస్తారు. అలాగే ఈమెయిల్, ఆధార్ వివరాలు, voter card, driving licence, ration, PAN card, passport ఇలాంటి డాక్యుమెంట్స్లో ఒక వ్యక్తిని గుర్తించేందుకు కావాల్సిన సమాచారమంతా ఉంటుంది. కనుక అవన్నీ వ్యక్తిగత సమాచార పరిధిలోకి వస్తాయి. ఇక ఒక వ్యక్తి ఆరోగ్యానికి సంబంధించిన సమాచారం, చేయించుకున్న మెడికల్ టెస్టులు, సర్జరీలు, వాడుతున్న మందులు, ఇతర ఆరోగ్య సంబంధిత సమాచారం, జెనెటిక్, బయోమెట్రిక్ సమాచారం, లైంగిక ధోరణి, ఆసక్తులు, ట్రాన్స్జెండర్ స్టేటస్, ఇంటర్సెక్స్ స్టేటస్, మతపరమైన, రాజకీయపరమైన అనుబంధానికి సంబంధించిన వివరాలు, మతం, కులం, తెగకు సంబంధించిన వివరాలను సున్నితమైన సమాచారంగా పరిగణిస్తారు. వ్యక్తిగత సున్నితమైన సమాచారం కాకుండా ఒక వ్యక్తిని గుర్తించడానికి వీల్లేకుండా ఉండే ఇతర అన్ని రకాల సమాచారాన్ని నాన్ పర్సనల్ డేటా అంటారు. మన వ్యక్తిగత డేటా ఎంతవరకు భద్రం? ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఇదే. ఈ ఏడాది మార్చిలో దేశ జనాభాలో 10% మంది వ్యక్తిగత డేటాను చోరీ చేసి సైబర్ నేరగాళ్లకు అమ్ముతున్న ముఠాను సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. దేశవ్యాప్తంగా 16.8 కోట్ల మంది వ్యక్తిగత డేటా చోరీ చేసింది ఆ ముఠా. ఇప్పుడు బహిరంగ మార్కెట్లో డేటా అమ్మకాలు జరుగుతున్నాయి. మన వ్యక్తిగత డేటాను అమ్మేసి సొమ్ము చేసుకుంటున్నారు. ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో డేటా ఇప్పుడు విచ్చలవిడిగా దొరుకుతోంది. ఇప్పటికే కొన్ని కోట్ల మందికి సంబంధించిన వ్యక్తిగత డేటా మార్కెట్లో అమ్మేసినట్టు అధికారులు గుర్తించారు. ఇదే పెద్ద సమస్య అనుకుంటే దానికంటే మరో పెద్ద సమస్యను అధికారులు గుర్తించారు. మన వ్యక్తిగత డేటా మొత్తం కూడా సైబర్ నేరగాళ్ల చేతుల్లోకి వెళ్లిపోయింది. కేటగిరీల వారీగా డేటా మొత్తం బయటకు వెళ్లిపోయింది. ముఖ్యంగా స్కూల్స్, కాలేజీలు, యూనివర్సిటీల స్టూడెంట్స్తో పాటు ఉద్యోగాలు చేస్తున్న మహిళలకు సంబంధించిన డేటాను ప్రత్యేకంగా కొనుగోలు చేశారు సైబర్ నేరగాళ్లు. మేవత్, మీర్జాపూర్, భరత్పూర్ లాంటి ప్రాంతాల్లో ఉన్న సైబర్ నేరగాళ్లు డేటాని ఢిల్లీ బజారుల్లో కొనుగోలు చేస్తున్నారు. కేటగిరీల వారీగా డేటాను పంచుకుని ఇప్పుడు కొత్త కొత్త మోసాలకు పాల్పడుతున్నారు. ఆధార్ వివరాలు అంత సురక్షితంగా లేవని, ఆ సమాచారాన్ని ఎవరైనా దొంగిలించవచ్చని అనేక సంస్థలు గతంలోనే హెచ్చరించాయి. అయితే హెచ్చరికలను కేంద్ర సంస్థలు వెంటనే తోసిపుచ్చాయి. దేశంలో బ్యాంకు ఖాతా ఉన్న ప్రతి వ్యక్తి ఆధార్ను దానికి అనుసంధానం చేశారు. పట్టణాలు, నగరాల్లోనే కాదు, గ్రామీణ ప్రజలు ఆన్లైన్లో ఆర్థిక లావాదేవీలు జరుపుతున్నారు. ఈ మధ్య కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఓటర్ల వివరాలకు ఆధార్ను అనుసంధానం చేసింది. కోట్లాది మంది ఓటర్లు తమ ఓటర్ ఐడీతో ఆధార్ను అనుసంధానం చేశారు. సైబర్ దొంగల దగ్గరున్న భారతీయుల డేటాతో ఆన్లైన్లో బ్యాంకింగ్ దోపిడీలు, ట్యాక్స్ రిఫండ్ మోసాలు, ఇతర ఆర్థిక నేరాలకు పాల్పడే అవకాశమున్నదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఖాతాదారుల ప్రమేయం లేకుండా వారి ఖాతాలు ఖాళీ అవుతున్నాయి. ఈ విషయంపై పోలీసులు, ఆర్థిక, టెక్ నిపుణులు ఇస్తున్న ఒకే ఒక్క సూచన మీ ఫింగర్ ప్రింట్ డేటాను లాక్ చేసుకోవాలని సూచిస్తున్నారు. అలా చేయటం వల్ల ఈ AEPS fraud నుంచి మీ ఖాతాను కాపాడుకోగలరు. మాస్క్ ఆధార్ అనేది గోప్యతను మెరుగుపరచటానికి, ఆధార్ సమాచారాన్ని బహిర్గతం చేయటాన్ని పరిమితం చేయటానికి Unique Identification Authority of India పరిచయం చేసిన ఒక ఫీచర్. మాస్క్డ్ ఆధార్లో ఆధార్ నెంబర్లోని నిర్దిష్ట అంకెలు దాచి ఉంచారు. అయితే పేరు, ఫోటోగ్రాఫ్, QR code లాంటి ముఖ్యమైన వివరాలు కనిపిస్తాయి. సాధారణ ఆధార్ కార్డ్ మాదిరిగా Aadhaar letter, Aadhaar PVC card, e Aadhaar, masked Aadhaar, M Aadhaar ఇలా అన్ని రకాల ఆధార్లు సమానంగా చెల్లుబాటవుతాయి. మీ ఆధార్ నెంబర్ దుర్వినియోగం కాకుండా ఉపయోగపడతాయి.
దేశంలో ఆధార్ కార్డ్‌ని బేస్ చేసుకొని చాలా క్రైమ్స్ అయితే జరుగుతున్నాయి. బట్ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటి అనంటే, ఆధార్ కార్డ్ వల్ల మంచి ఉంది, చెడు ఉంది. అంటే మనము జనరేషన్ ఇప్పుడు డెవలప్‌మెంట్ అనేది ఎట్లా యూజ్ చేసుకుంటున్నాము అనేది చాలా important. But unless and until మనకి ప్రాపర్ వెరిఫికేషన్ కోడ్ మనము నమ్మకం ఉన్న వ్యక్తులకు మాత్రమే ఆధార్ ఓటీపీ అనేది ఇవ్వాలి. బట్ దేని గురించి వచ్చింది, స్కామ్స్‌లా పడకుండా మాత్రం చాలా జాగ్రత్తగా పాటించాలి. మెసేజెస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఆ వెబ్‌సైట్ ప్రాపర్ వెబ్‌సైట్ కరెక్టేనా, దేని గురించి అనేది ప్రాపర్ అవగాహన ఉండాలి.
ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సైబర్ నేరగాళ్లు అనేక ఎత్తులు వేస్తుంటారు. ఊరు పేరు చెప్పి మరీ కాల్ చేస్తారు. వారి మాటలు వింటే ఇన్ఫర్మేషన్ అంతా తెలిసిన వాళ్లై ఉంటారనిపిస్తుంది. ఆ మాత్రం కాన్ఫిడెన్స్ వస్తే అడిగిన సమాచారమంతా ఇచ్చేస్తుంటారు. మెల్లగా మాటల్లో పెట్టి ఆధార్ డీటెయిల్స్ తెలుసుకుని ఉన్నదంతా ఊడ్చేస్తారు. ఆధార్ నెంబర్, బ్యాంకు వివరాలతో పాటు ఫింగర్ ప్రింట్ డేటాను పొందగలిగితే అకౌంట్లో నుంచి సులువుగా డబ్బును మాయం చేయవచ్చు. అంతేకాకుండా ఇలా డబ్బు తీసుకున్నప్పుడు SMS notification alert కూడా రాదు. గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసినప్పుడు ఆధార్ వివరాలు అడిగినా చెప్పకుండా ఉండాలి. ఆధార్ కార్డులో ఏమైనా మార్పులు చేయాలి అనుకుంటే నేరుగా ఆధార్ సేవా కేంద్రానికి వెళ్లి చేసుకోవటమే బెటర్. సైబర్ నేరగాళ్లు దోచుకున్న సొమ్మును రాబట్టడం దాదాపు అసాధ్యం. కొన్ని సందర్భాలలో పోయిన సొమ్ము కంటే సైబర్ నేరగాళ్లను పట్టుకునేందుకవుతున్న ఖర్చే ఎక్కువగా ఉంటోందని పోలీసులు అంటున్నారు. సైబర్ క్రైమ్ పోలీసులకు కూడా ఈ ఆధార్ స్కామ్స్ తలనొప్పిగా మారాయి. సైబర్ నేరగాళ్లపై దృష్టి పెట్టడంతో పాటు ఆధార్ బయోమెట్రిక్ వివరాలతో మోసపోకుండా ఎలా ఉండాలో స్కూల్ స్థాయి నుంచే కౌన్సిలింగ్ క్లాసులు నిర్వహిస్తున్నారు. సైబర్ క్రైమ్ పోలీసులకు వస్తున్న ఫిర్యాదులన్నీ బాగా చదువుకుని మంచి మంచి ప్రొఫెషన్లో ఉన్నవారే ఎక్కువగా మోసపోవటం పోలీసుల్ని మరింత ఆశ్చర్యానికి గురిచేస్తోంది.